కోచింగ్ సెంటర్ల నిర్వాహకులు నీలా రియల్ వ్యాపారుల, నిరుద్యోగులను కిరాయి మనుషులు అంటావా? ఏపీలో సాధ్యమైన 1:100 ఇక్కడ ఎందుకు కాదు? రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై ప్రవీణ్ కుమార్ ఫైర్. అంటే ఏంది అంటే బ్లాక్మెయిల్ చేసి అధికారంలోకి వచ్చిన చరిత్ర ఆయనది. లేదా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి చరిత్ర వెనక నుండి ముందుకేసినా ముందు నుండి వెనకకేసినా ఒకటే కనబడుతుంది. ఏం కనబడుతుంది? ఆయన బ్లాక్ మెయిలర్ అనేది అందరికీ తెలుసు. ఆయన ఒక్కొక్కరిని తొక్కుకుంటూ వచ్చిండు అనేది ఆయన్నే చెప్పిండు. దాంతోపాటు ఇంకొక పెద్ద అంశాన్ని కూడా ఎప్పుడూ చెప్తా ఉంటారు, నేను ముఖ్యమంత్రి కావడం కోసం ఏదైనా చేస్తా అంటే గదే చేసిండు. ఇంకేముంటుందండి? ఈరోజు నిరుద్యోగులను కిరాయి మనుషులు అంటాడు, రేపు పొద్దుగాల ప్రభుత్వ ఉద్యోగులు అన్నా ఆశ్చర్యం లేదు, రేపు పొద్దుగాల ఆ ఇతర పార్టీ వాళ్ళని ఇంకేమన్నా పదాలు పెట్టి మాట్లాడినా ఆశ్చర్యం లేదు. ఎందుకు అంటే ఆయన ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాం, ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా మనకి ఇచ్చిర్రు, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా అధికారంలో ఉండమని, అద్భుతమైన పరిపాలన చేయని, ప్రజారంజకమైన పాలన చేయమని ఇచ్చిర్రు అనే విషయాన్ని ఆయన మర్చిపోయిండు. గుర్తులేదు రేవంత్ రెడ్డి గారికి, అది గుర్తులేదు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేవంత్ రెడ్డి గారు అది మర్చిపోయారండి. రేవంత్ రెడ్డి గారు ఎట్లున్నారు అంటే అసలు ఆయన ఏది పట్టించుకోడు, ఆయనకు కావాల్సింది ఏంది? దాచుకోవడం, దోసుకోవడం, ఇదే జరుగుతున్నది అని చెప్తారు. ఎందుకంటే రాష్ట్రం వచ్చిన తర్వాత తొలినాళ్లలోనే, అంటే వీళ్ళ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తొలినాళ్లల్లో అప్పటి నుండి ఆయన ఆర్టీఏలు వేసే బ్యాచ్ ఒకటి ఉన్నదనేది మీ అందరూ తెలుసు. తర్వాత వీళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఢిల్లీకి ఎన్ని పైసలు పంపించిండు, ఏమేం మాట్లాడిండు మీ అందరి ఇదే. ఒక్క సంవత్సరం కడుపు మార్చుకుంటే రుణమాఫీ అవుతుంది అని రకరకాలుగా కూడా చెప్పిండు కదా. ఇప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ప్రపంచంలో ఒక వింత లెక్క ఎక్కడ రుణమాఫీ చేయనట్టు చేస్తాడు. అది 5 ఎకరాల, 3 ఎకరాల, 2 ఎకరాల అనేది ఆయన గైడ్ లైన్స్ పెడుతుండట. ఈయన కోచింగ్ సెంటర్లు అంటే పాపం ఆయన కోచింగ్ సెంటర్ల దగ్గర పోయి గ్రూప్ 1 గ్రూప్ 2 గ్రూప్ 3 డిఎస్సిఓ లేకపోతే ఇంకేదైనా ప్రభుత్వ ఉద్యోగానికి కొలువుకు ప్రిపేర్ అయితే తెలిసేది, తెలియదు కదా. ఎందుకు తెలుస్తుంది ఆయనకి? ఏం తెలుస్తుంది అంటున్నా. ఢిల్లీ వీధులలో చక్కర్లు కొట్టుడు తప్ప ఇంకేమైనా తెలుస్తుందా? అంతే కదా. మరి రియల్ నిజంగా కోచింగ్ సెంటర్ నిర్వాహకులు వ్యాపారాలే చేస్తే మరి అధికారం ఎవరి చేతిలో ఉంది? ముఖ్యమంత్రి గారి చేతుల్లోనే ఉన్నది కదా. మరి వారు నిరూపించవచ్చు కదా, ఇది కథ, ఇది ముచ్చట అని. కానీ చెప్పే ప్రయత్నం ఎందుకు చేస్తలేడు అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాలి. వారి చేతుల్లోనే ఉన్నది కదా అధికారం అనేది. ఇక దానితో పాటుగా తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి చూడుర్రి.